చార్వాక విజయం. చార్వాకులు శంకరులను దర్శించారు. కంటికి కనిపించేదే నమ్మాలి. కర్మలు చేస్తాం, తద్దినాలు పెడతాం. చచ్చిన వాళ్ళు తిన్నారా, సుఖించారా? అంతా డబ్బు ఖర్చు. ఇప్పుడు పొందిన సుఖమే సుఖం, అంతకు మించి ఏదీ లేదు అన్నారు వాళ్ళు. వేదం ఏది చెప్పిందో అదే చెయ్యాలి. పుణ్యలోకం పొందాలంటే పుత్రుడు పురుషునికి కర్మకాండ చెయ్యాలి. ఇది విధి, తప్పదు అనగా విని చార్వాకులు కర్మకాండను అంగీకరించారు. ప్రాణులని ఉపాసించే సౌగతులు, యంత్రమంటే ఆధారంగా కాలజ్ఞానం తెలియజేసే క్షమ క్షపణకులు, జనుడు మాత్రమే జీవుడు అనే జై దేవుడు అనే జైనులు, అహింసే పరమధర్మం అనే బౌద్ధులు క్రమంగా శంకర్ల అద్వైత బోధ విని శిష్యులుగా మారారు. తర్వాత శంకర్లు కర్ణాటక యాత్ర ముగించి అనుమల్లపురంలో చేరారు. మల్లారిపురం పూర్వనామం అనుమల్లపురం. మల్లా అనే రాక్షసుని చంపి ప్రజలను రక్షించిన శంకరునికి మల్లారి అని పేరు. అరి అంటే శత్రువు అని అర్థం. మల్లపీడ తొలగిన తర్వాత మల్లారి అనే పేరుతో శంకర్ని అర్చిస్తున్నారు అక్కడి ప్రజలు. మల్లారి వాహనం శునకం. శునకాలను కూడా వారు నిర్మల భక్తితో పూజిస్తారు. అంటే కాలభైరవ రూపంలో శునక వాహనం పైన వచ్చి మల్లా అనే రాక్షసుని చంపినవాడు శివుడు. శంకర్లు వారిని జయించి అద్వైతులుగా మార్చి ప్రాయశ్చిత్తాలైన తర్వాత వారికి పంచాయతన పూజ నేర్పించారు. ఇరవై రోజులున్నారు అక్కడ. మరుంధన మదుంధన నగరం స్వామి చేరుకున్నారు. ఇక్కడ ఆలయం లేదు, అక్కడ నివసించారు. వెంటనే విశ్వక్సేన మందిరం నిర్మింపచేశారు. విశ్వక్సేనుని ప్రతిష్ఠించారు. గోపురం, మందిరం, జలాశయ నిర్మాణం పూర్తయ్యాయి. వైఖానసులు స్వామి బోధలు విన్నారు. సోహం భావంతో పూజ చెయ్యండి శ్రీమన్నారాయణమూర్తిని అని శంకర్లు వారికి ఉపదేశం, సందేశం, ఆదేశం ఇచ్చారు. మనోన్మణి ముద్ర ధరించి యోగంలో చాలా కాలం అక్కడ ఉండి జీవేశ్వర సంధానంతో ప్రజలను ఆశ్చర్యచకితులను చేశారు. యోగ సమాధి నుంచి స్వామి లేచే వరకు అనుగ్రహ సంభాషణ విని తరించాలనే కోరికతో అనేక మంది అశేష ప్రజానీకం అక్కడ ఉండిపోయారు. వారికి అద్వైత తత్వబోధ చేశారు. వారందరూ అద్వైతులయ్యారు. మన్మథ మతస్థులు స్వామిని కలిశారు. సుందరీమణులతో కామక్రీడా సుఖం పొందడమే మోక్షం. అట్టి మహాసుఖం మన్మధుని వల్ల మనకు లభిస్తున్నది కాబట్టి మా దేవుడు మన్మధుడు, ఆ దైవాన్నే మేము ఆరాధిస్తాం. మన్మథోత్సవంలో పాల్గొని తమరున్న అత్యంత తమరును అత్యంత సౌఖ్యం పొందండి అన్నారు వాళ్ళు. క్షణిక సుఖం నరకహేతువు, శాశ్వత సుఖం ఇచ్చేది జ్ఞానం, అది మోక్షహేతువు. ఇది వేదధర్మం అంటూ వారికి చెప్పి పంచాయతన పూజ వారికి అనుగ్రహించారు ఆచార్యస్వామి. వారందరూ స్వామి హితోపదేశం ప్రకారం నడుచుకుంటూ అద్వైత మతస్థులయ్యారు. తదనంతరం మాగధపురం చేరుకున్నారు శంకర్లు. మాగధపురం స్వర్ణమయం, బంగారు భవనాలు, నవరత్న భరితాలు. అక్కడి జనం కుబేరోపాసకులు. వాళ్ళంతా వాళ్ళ సంపదలు చూసుకుని మురిసిపోతూ ఉంటారు. మా దైవం కుబేరుడు, ఆయన దేవతలందరికీ ధనం ఇచ్చిన మహాసంపన్న పురుషుడు.
ధనమూలం ఇదం జగత్. మీకు కావాలి కదా స్వామి ధనం. కుబేరుని సేవించేది యక్షిని. మనం వీరిద్దరిని సేవిస్తే సిరి సంపదలతో తులతూగగలం. రండి రండి అన్నారు వారు. అలా ఆచార్యుల వారిని విన్నారు స్వామి. నాయనలారా, ధనం సంపాదించడం కష్టం, దాన్ని రక్షించడం ఇంకా కష్టం. ధనం నాశనమైనప్పుడు వచ్చే దుఃఖం అంతులేనిది. పూర్వజన్మ పుణ్యం వల్ల ధనం లభిస్తుంది. త్యాగం చేయడమే ధన సంపాదనకు పరమార్థం. ధనం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు. ఇది దుఃఖైక మూలం అని వారికి చెప్పి శాశ్వతానందం కలిగించే భక్తి జ్ఞాన వైరాగ్యాలతో మోక్షం పొందాలి. అదే ధనం, అదే శాశ్వతం అన్నారు ఆయన. అంగీకరించారు వారందరూ. పంచాయతన దీక్ష పొందారు వారందరూ. దేవేంద్ర భక్తులు ఆచార్యులను దర్శించారు. మేము దేవేంద్రుని సేవిస్తాము. ఆయన దేవతలందరికీ ప్రభువు. అమృతం ఆయన ఆహారం. కల్పవృక్షం, కామధేనువు, చింతామణి, అప్సరసలు ఆయన సొత్తు. నిరంతరం భోగపురుషుడు, భాగ్యశాలి. మా దైవం ఆయన. మాతో పాటు ఆయనను సేవించండి అన్నారు వారు. నాయనలారా, నూరు యజ్ఞాలు చేస్తే ఇంద్రుడు అవుతాడు. కానీ వాని పదవి ఎప్పుడు ఊడిపోతుందో వానికే తెలియదు. ఆ భయంతో ఆయన గారు ఎవరు తపస్సు చేస్తున్నా తన పదవికి ఎసరు పెడుతున్నారేమో అనే అనుమానంతో వాళ్ళ తపోభంగం కావిస్తూ ఉంటాడు. ఇంద్రుని పుణ్యం ఈ కారణంగా నశిస్తూ ఉంటుంది. రాక్షసుల భయం సరే సరే. నిద్రాహారాలు సహజంగా లేని తాను అలవాట్లు పలుకుతూ ఉంటాడు. ఏనుగు సింహం కలలోకి వస్తుందేమో అన్న భయంతో అది సరిగ్గా నిద్రపోదు. కన్ను మూసి వెంటనే తెరుస్తూ ఉంటుంది. దినదినగండంగా రోజు గడుపుతూ క్షీణే పుణ్యే మర్త్యలోకం నిసంతి. తన పుణ్యం క్షీణించగానే భూలోకంలో పుడతాడు మీ ఇంద్రుడు. ఈయనను పూజించిన వారు కూడా ఇదే విధంగా పుర పునరపి జననం పునరపి మరణం అంటూ వస్తూ ఉంటారు. శాశ్వతత్వం అనుగ్రహించే పరమాత్మతత్వం తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. దానికి భక్తి జ్ఞాన వైరాగ్యాలే మూలం. యమభక్తులు వచ్చి తమ మతాన్ని పొగుడుకున్నారు. నచికేతునికి మీ యముడు నమస్కరించాడు. అతనికి వరాలిచ్చాడు మార్కండేయుడు. అజామిలుడు, సుందరుడు మొదలైన వారు యముని స్వాతంత్రాన్ని నియంత్రించలేదా? పరమాత్మకు యముడు దాసుడు అన్నారు శంకరులు. వరుణ, భూమి, వాయు, తీర్థ మతస్థులు వచ్చారు. ఇవన్నీ పంచభూతాలు. పరబ్రహ్మ శాసనంతో ఇవి మెలగాలి. ఇవి అస్వతంత్రులు అన్నారు శంకరులు. శూన్యమతస్థులు మా మతమే గొప్పదంటూ వచ్చారు. ఆకాశానికి కారణం బ్రహ్మ. ఖం అనగా బ్రహ్మ, అదే ఆకాశమైందన్నారు స్వామి. వరాహ మతస్థులు తగుదనమ్మా అంటూ సిద్ధమయ్యారు. వరాహ చిహ్నాలు ధరించారు వారు. ఎముకలు ధరించేదెవరు? భూత వైద్యులు. మీది తాంత్రిక విద్య, దీనివల్ల జ్ఞానం రాదు, మోక్షానికి మీరు అనర్హులు అన్నారు స్వామి. లోకసేవకు మతస్థులు వచ్చారు. సమాజానికి సేవ చేస్తేనే సద్గతి లభిస్తుందన్నారు వారు. ఇవి ఇష్టాపూర్తి కర్మలు. వీటి వల్ల స్వర్గప్రాప్తి మాత్రమే, తదనంతరం జన్మ తప్పదు.
మోక్షం పొందడానికి సహాయం చేసే జ్ఞానమే అన్నారు చేసేది జ్ఞానమే అన్నారు స్వామి. గుణోపాసకులు స్వామిని ఎదుర్కొన్నారు. గుణములు మోక్షపదాలు కావు, నిర్గుణోపాసన వల్లనే మోక్షం లభిస్తుందన్నారు ఆచార్యులు. సాంఖ్యులు వాదనకు దిగారు. అవ్యక్తం ఇందుండి జగత్తు పుట్టింది. జగద్దుర్భర కారణమైన అవ్యక్తాన్ని మేము ఉపాసిస్తామన్నారు వారు. జగన్మిథ్య అంటే అసత్యం, చివరకు నశించేది మీ అవ్యక్తం, శాశ్వతమైనది బ్రహ్మ పదార్థం అన్నారు శంకరులు. కపిల మతస్థులు కదిలి వచ్చి ఎదుర్కొన్నారు స్వామిని. కపిల మహర్షి మా గురుదేవులు ఇంద్రియములను అరికట్టి ధ్యానయోగంతో సర్వాన్ని సాధిస్తామన్నారు వారు. ఇంద్రియ జయ ఇంద్రియ జయం దుస్సాధ్యం. ఇక ధ్యానం సంగతి వినండి. ఇందులో ఏకాగ్రత ఉండదు. ఏకాగ్రత లేనిదే ముక్తి రాదు అన్నారు ఆచార్య శేఖరులు. భావాతీత ధ్యానం ఎవరి వల్ల కాదు అనే మాట విని వారు తలలు వంచారు.